మధ్యలో ఈ రోజు ఆ జెండా రెపరెపలాడడం జరుగుతుంది. అదేవిధంగా మరి భారతీయ జనతా పార్టీ అంటే ఆ మహానుభావుడు రావడం వల్ల, ఎందుకంటే ఎన్నో నుంచో కాంగ్రెస్ పరిపాలనలో ఎంత మట్టికి కుటుంబ పాలన, నేను ఉండాలి, మా బాబు ఉండాలి, మా మనవడు ఉండాలి అనే ఆకాంక్షతో ఉన్నారని చెప్తే పేదోడు కూడా పేదోడు కూడా రాజకీయాల్లో ఉండాలి, పార్లమెంట్ సభలో ఉండాలి, అసెంబ్లీలో ఉండాలి ఆకాంక్షతో భారతీయ జనతా పార్టీ స్థాపించబడి జరిగింది. ఎందుకంటే దీంట్లో పేద లేదు, ధనిక లేదు, ఎవరూ లేదు, ఎవరు కష్టపడితే వారికి మంచి మంచి సపోర్ట్ చేసి భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, నాయకులుగా ఎదిగిస్తున్నందుకు. ఎందుకంటే నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్ని సర్వీస్ చేసినా, ఎన్ని సామాజిక సేవ చేసినా నాకు ఎక్కడా గుర్తింపు లేదు. కానీ భారతీయ జనతా పార్టీ వల్ల నా సేవను గుర్తించి, ఆర్కే నువ్వు భారతీయ జనతా పార్టీలో ఉంటే ఇంకా దినదిన అభివృద్ధి నువ్వు అవుతావు, ప్లస్ మళ్ళీ జనతా భారతీయ జనతా పార్టీ కూడా అభివృద్ధి అవుతుందని ఆకాంక్షతో ఇంత పెద్ద నాయకులు నాకు సపోర్ట్ చేసి ఈ పార్టీలో రావడం జరిగింది. దగ్గర దగ్గర నేను జనవరి నుంచి ఇప్పటికి ఏప్రిల్ నాలుగు నెలలు అయింది. ఎందుకంటే భారతీయ కేవలం నాకు ఒక ఆకాంక్ష, భారతీయ జనతా పార్టీ ఎక్కడైనా సరే జెండా రెపరెపలాడాలని కోరిక, ఆకాంక్ష ఏదైనా సరే మన గుడివాడ పట్టణంలో. ఎందుకంటే నేను చాలా మంది జన భారతీయ జనతా పార్టీకి వెళ్తే నవ్వారు, ఎరా ఎక్కడ మీ ఓట్లు ఎక్కడున్నా, మీ నాయకులు ఎక్కడున్నారు అని నన్ను అవహేళనగా మాట్లాడారు. అదే మాటకి నేను ఐదు సంవత్సరాలకి నేను నాయకుడు, నేను ఇదే పట్టణంలో అధ్యక్షుడు ఎన్నికైన ఐదు సంవత్సరాల తర్వాత అదే వ్యక్తికి నేను నిరూపణ చేస్తా, భారతీయ జనతా పార్టీ గుడివాడలో ఇలా ఉందని చెప్పి నేను పత్రికా ముఖంగా, ప్రజల ముఖంగా నేను నిర్ణయించుకోను. ఎందుకంటే ఆయన నరేంద్ర మోడీ ఒక ఒక దిశ దిశ గల వ్యక్తి. ఎందుకంటే ప్రపంచ నలు దేశాలన్నీ ఇప్పటికి నమో నమో మోడీ నమో మోడీని పరిగణిస్తున్నారంటే అతను చేసిన పనులు ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. నేను మన జాతీయ గీతం వందే మాతరం లాంటి, అలాగే ఇండియా భారత్, ఒక భారతదేశంలో పుట్టామంటే దాన్ని అభివృద్ధి చేసుకునే పదంలో ఉండాలి. కానీ కుళ్ళు కుతంత్రాలతో అయితే కుటుంబ కుటుంబంతోనే ఎంత మటుకు నేను దాచుకోవాలి నేను దోచుకోవాలని ఆకాంక్షతో ఉన్నారే తప్పితే భారతీయ జనతా పార్టీ లాగా నిజాయితీగా నిజ నీతి నిజాయితీగా ఉన్న పార్టీ ఏదీ లేదు. సో ఏదేమైనా సరే ఆ మహానుభావుడు పథకంలోనే ఆ అభి ఆ మహానుభావుడు నీడలోనే భారతీయ జనతా పార్టీ సేవలని మీ అందరం కలిసి గుడివాడ పట్టణాన్ని అభివృద్ధి చేసుకుంటానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. ఇంత అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై.
ఈ రోజున గుడివాడ పట్టణంలో మండల అధ్యక్షుడు, గుడివాడ పట్టణ రెండవ మండల అధ్యక్షుడు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవం నలభై ఐదు సంవత్సరాలు అయిపోయి నలభై ఆరవ సంవత్సరంలోకి అడుగెడుతున్నాం. ఈ సందర్భంగా మనం అందరం కూడా ఇక్కడ కలుసుకున్నందుకు చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. కులాలు మతాలు వేరైనా కూడా మనం అందరం కూడా అన్నదమ్ముల్లా ఇక్కడ కలిసిమెలిసి ఉంటా ఉన్నాం. చరిత్ర తీసుకుంటే రెండు సీట్ల నుంచి అద్వానీ, వాజ్పేయి పార్లమెంట్లో రెండు సీట్ల నుంచి ఇవాళ దేశాన్ని, భారతదేశాన్ని శాసించే స్థాయిలో గర్వించదగ్గ నాయకుడు ఆ రోజు వాజ్పేయి గారు మొక్క నాటితే ఈరోజు మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రిగా మన దేశానికి విశ్వగురువుగా ఈ దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. దేశం కోసం, ధర్మం కోసం పెట్టిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక భారతీయ జనతా పార్టీయే. ఈ రా ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా మహిళా బిల్లు పాస్ చేసినా కానీ, వక్ఫ్ బోర్డు చేసినా కానీ ఆ ముస్లింల సహకారంతో మళ్ళీ ఇవాళ వక్ఫ్ బోర్డుని రద్దు చేయడం జరిగింది. ఇలా ఎన్నో చెప్పుకుంటా పోతే ఎన్నో కార్యక్రమాలు మన భారతీయ జనతా పార్టీ ఎక్కడా కూడా ఇన్ని రాష్ట్రాల్లో ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇంతమంది ఉంటే అవినీతికి తావు లేకుండా పనిచేస్తున్నారు మోడీ గారి నాయకత్వంలో. వాళ్ళని చూసి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే గుడివాడ పట్టణంలో ఆర్కే గారు గత పది సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ భారతీయ జనతా పార్టీ మోడీ గారికి ఆకర్షితుడై పార్టీలో జాయిన్ అవటం, అధ్యక్షుడు అవటం జరిగింది. ఆయనకి పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. భారతీయ జనతా పార్టీ ఎక్కడా కూడా మచ్చ లేకుండా పనిచేస్తుంది అని నిదర్శనం మన మోడీ గారే. ఆయన ఆశయాల కోసం, భారతీయ జనతా పార్టీ ఆశయం కోసం, సిద్ధాంతం కోసం మన అందరం కూడా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్నికలు ఉంటాయి, వస్తాయి, వెళ్ళిపోతాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత అభివృద్ధి కోసం మన అందరం కూడా గుడివాడ పట్టణ అభివృద్ధి కోసం పాటుపడదామని చెప్పి దాంట్లో మన అందరం కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి, అట్లాగే రాబోయే రోజుల్లో మనకి పార్టీ దిశానిర్దేశం చేసిన దిశగా పార్టీ కార్యక్రమాలు అందరం కలుపుకుని ముందుకెళ్దామని చెప్పి తెలియజేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, అమర్ రహే వాజ్పేయి, అమర్ రహే వాజ్పేయి, అమర్ రహే వాజ్పేయి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బీజేపీ పార్టీ ఆ స్థాపించి ఆవిర్భావ దినోత్సవం స్థాపించి నలభై ఐదు సంవత్సరాలు కావడంతో ఈరోజు మరి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మరి మన బీజేపీ జెండా ఎగరవేసి మన అటల్ బిహారీ వాజ్పేయి గారికి ఆ దాని పూలమాల వేసి ఆయన్ని మరొకసారి గుర్తు చేసుకోవడం జరిగింది. ఆ అలాంటి మహనీయులు పార్టీ పెట్టి దేశానికి ఎంతో ఉపయోగకరమైన పనులు చేసి ఆ తర్వాత మన నరేంద్ర మోడీ గారు వచ్చి ప్రపంచ స్థాయిలోనే మన భారతదేశానికి ఒక గుర్తింపు తెచ్చి మనందరికీ మనందరి జీవితాలకు ఒక వెలుగు నింపిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మరి నరేంద్ర మోడీ గారు. ఆయన పార్టీలో మేము కూడా జాయిన్ అయ్యి కార్యకర్తగా ఉండటం మా అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమంలో మరి ఈ రోజు మన జెండా ఆవిష్కరణ దినోత్సవం చేసుకోవడం చాలా ఆనందదాయకంగా భావిస్తూ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మన భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం నలభై ఐదు సంవత్సరాలు నిండుకుని నలభై ఆరో సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా ఈ రోజు మన కృష్ణా జిల్లా గుడివాడ పట్టణ స్థానిక బస్టాండ్ సెంటర్లో మరి మన భారతీయ జనతా పార్టీ మరి జెండా ఆవిష్కరించిన ముఖ్య అతిథులుగా విచ్చేసిన మరి సూర్య గాంధీ గారు, అలాగే అంగడాల సతీష్ గారు, మరి గోపిక గారు, వివిధ కార్యకర్తల నాయకుల మధ్యలో ఈ రోజు ఆ జెండా రెపరెపలాడడం జరుగుతుంది. పట్టుకున్నా.
భారత్ మాతా కే భారత్ మాతా కే జిందాబాద్ భారతీయ జనతా పార్టీ జిందాబాద్ భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
జై జై జిందాబాద్ జై ఇలా జిందాబాద్ వర్ధిల్లాలి వర్ధిల్లాలి జిందాబాద్ జిందా కూలేండి సార్. వెళ్తా వెళ్తా ఇటు ఇటు పక్క వచ్చి దగ్గర గారు కొద్దిగా జరగండి. ఇంకా రామ్మా దగ్గర కలర్ఫుల్గా ఉన్నాం. సెల్యూట్ చేయండి అందరూ సార్. భారత్ జనతా పార్టీ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ నాయకత్వం
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి జిందాబాద్.
రోజు భారతీయ జనతా పార్టీ నలభై ఐదు వసంతాలు పూర్తి చేసుకుని నలభై ఆరో వసంతంలోకి అడుగెడుతున్న సందర్భ శుభ సందర్భంలో భారతీయ జనతా పార్టీని స్థాపించినటువంటి పూజ్యులు అటల్ బిహారీ వాజ్పేయి గారికి ఘనమైన నివాళులర్పిస్తూ, మరి ఆనాడు ఉన్నటువంటి సందర్భంలో పేద ప్రజల అభ్యున్నతికి పోరాటానికి ఒక మంచి రాజకీయ ప్లాట్ఫారం కావాలని చెప్పి భారతీయ జనతా పార్టీని నిర్మించడం జరిగింది. తద్వారా భారతీయ జనతా పార్టీ తరఫున అటల్ బిహారీ వాజ్పేయి మూడు సార్లు ప్రధానమంత్రి, ఆ తర్వాత నరేంద్ర మోడీ గారు వరుసగా మూడు సార్లు ప్రధానమంత్రి. ఈ దేశం ప్రపంచంలోనే ఒకప్పుడు భారతీయ జనతా భారతదేశం అంటే ప్రపంచంలో ఒక చిన్న చూపు ఉండేది. దాన్ని రూపుమాపడానికి అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో ఈ దేశంలో స్వర్ణ చతుర్భి అని దేశ రహదారులు నిర్మించి తద్వారా ఈ దేశ అభివృద్ధికి బాటలు వేసిన మహనీయుడు అటల్ బిహారీ వాజ్పేయి. అప్పుడు గ్రామంలో సీసీ రోడ్లు ఉండేవి కాదు, గ్రామంలో రోడ్లు ఉండేవి కాదు. ఆ సందర్భంలో గ్రామాలు అభివృద్ధి చెందితేనే ఈ దేశం అభివృద్ధి చెందుతుందని అనే భావనతోటి గ్రామ సడక్ యోజన పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వ నిధులు సర్పంచ్ ఖాతాలోకి నేరుగా వచ్చే విధంగా మరి ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి చొరవ తీసుకొని ఆ పథకాన్ని ఏర్పాటు చేయడం ద్వారా ప్రతి గ్రామంలో కూడా మౌలిక వసతులతో పాటు అన్ని వసతులు ఏర్పడి తద్వారా గ్రామాల్లో అభివృద్ధి చెందడానికి బాసలు వేసిన మహనీయులు అటల్ బిహారీ వాజ్పేయి గారు, లాల్ కృష్ణ అద్వానీ గారు. వారు పెంచినటువంటి మొక్కని ఈ రోజు మహావృక్షంగా తయారు చేసిన ఘనత మన ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశాన్ని ఏ దేశంలోకి వెళ్ళినా భారతదేశాన్ని ఒక గొప్ప దేశంగా చిత్రీకరించడంలో, ఒక గొప్ప దేశంగా చూపించటంలో అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని కూడా పూర్తి చేసి భారతదేశాన్ని ఒక గొప్ప దేశంగా నిర్మించిన ఘనత శ్రీ నరేంద్ర మోడీ గారి. వారి నాయకత్వంలో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పద్నాలుగు కోట్ల పైచిలకు సభ్యత్వాలతో ప్రపంచంలోనే అతిపెద్ద భారతీయ అతిపెద్ద రాజకీయ పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భించిన సంగతి మనందరికీ కూడా తెలిసిందే. మరి ఆర్కే మాచర్ల రామకృష్ణ గారు గుడివాడ పట్టణ రెండవ అధ్యక్షులుగా అయినట్టు అయిన తర్వాత నాకు తెలిసి ఈ రాష్ట్రంలోనే ఇన్ని కార్యక్రమాలు చేసినటువంటి ఘనత రామకృష్ణకే దక్కుతుంది. దీన్ని మనందరం కూడా గుర్తించుకొని రామకృష్ణకి టూ టౌన్లో మనందరం సహకరించి ఇంకా మున్ముందు అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేసి భారతీయ జనతా పార్టీ ఒక బలమైన రాజకీయ పార్టీగా గుడివాడ నియోజకవర్గంలో ఏర్పాటు చేయడానికి మనందరం కృషి కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
ఈ రోజున గుడివాడ పట్టణంలో మండల అధ్యక్షుడు, గుడివాడ పట్టణ రెండవ మండల అధ్యక్షుడు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవం నలభై ఐదు సంవత్సరాలు అయిపోయి నలభై ఆరో సంవత్సరంలోకి అడుగెడుతున్నాం. ఈ సందర్భంగా మనం అందరం కూడా ఇక్కడ కలుసుకున్నందుకు చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. కులాలు మతాలు వేరైనా కూడా మనం అందరం కూడా అన్నదమ్ముల్లా ఇక్కడ కలిసిమెలిసి.